Praise the Lord. దేవుని నామమును బట్టి దేవునికి స్తోత్రం కలుగును గాక. అందరు బాగున్నారమ్మా? బాగున్నారు తల్లి. మీరు, మీ బిడ్డలు, మీ కుటుంబాలు బాగున్నారని నేను నిత్యం దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాను. మరి ఉదయకాల సమయంలో అద్భుతంగా శుక్రవారం చాలామంది ఉపవాసాలు ఉంటారు, ప్రార్థన చేస్తారు, దేవుని సన్నిధికి వెళ్తారు. కొంతమంది వెళ్ళలేకుండా ఇళ్లలోనే ప్రార్థన చేస్తూ ఉంటారు. కాబట్టి ఉదయకాలంలో ఉపవాసం ఉండడం నేర్చుకోండి, ప్రార్థన చేయడం నేర్చుకోండి. మీరే కాదు, మీ పిల్లలు మీరందరూ కలిసి ఉపవాసాలు ఉండి దేవుని సన్నిధిలో గోజాడండి. ఎందుకంటే రోజులు బాగాలేవు, దినములు బాగాలేవు. కాబట్టి ప్రతి దినం దైవ సన్నిధిలో దేవునికి దగ్గరగా ఉండాలని కోరుతున్నాను. కానీ ఒక మాట బైబిల్లో ఉంటుంది, మనం చూద్దాం. ఎలా ప్రేమిస్తున్నారు దేవుణ్ణి, ఎలా ఆరాధిస్తున్నారు, ఎలా స్తుతిస్తున్నారు, ఎలా ఘనపరుస్తున్నారు? దేవుని కంటే ఎక్కువగా ఈ లోకంలో ఏమైనా ప్రేమిస్తున్నారా? ఎవరినైనా ప్రేమిస్తుంటే ఈరోజు అలా చేయబాకండి. దేవుణ్ణి ఎక్కువ ప్రేమించండి. అందుకే ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయంలో 5, 6, 7 వచనాల్లో కొన్ని మాటలు దేవుడు మోషే ద్వారా రాయించి పెట్టాడు. ఈ మాటలు జాగ్రత్తగా చదివి మీరు ధ్యానించి మీ బిడ్డలు కూడా నేర్పాలని ఈ ఉదయకాల సమయంలో ఈ విషయాలు మీకు నేను తెలియజేస్తా ఉన్నాను. ఆ వాక్యాన్ని చదువుదాం. మరి చదువు చూడండి, 6వ అధ్యాయం 5, 6, 7 ద్వితీయోపదేశకాండం.
నీ పూర్ణ హృదయంతోనూ, నీ పూర్ణ ఆత్మతోనూ, నీ పూర్ణ శక్తితోనూ నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను.
ఒకటోది పూర్ణ హృదయం అట.
హృదయంతోను.
అంటే సంపూర్ణమైన హృదయం నువ్వు దేవుడికి ఇస్తున్నావా అని చెప్తున్నాను. సగం దేవునికి సగం లోకం వద్దండి. నమ్మితే సంపూర్ణంగా నమ్మాలి, నమ్మితే సంపూర్ణంగా దేవునికి ఇవ్వాలి. దేవుడు అంటున్నాడు కదా, సంపూర్ణ హృదయం అన్నమాట. ఈ పూర్ణ హృదయంతో నీ దేవుణ్ణి ప్రేమించు, నీ దేవుణ్ణి హత్తుకో. ఆయన హృదయం నీ హృదయం ఒకటైపోవాలి. ఎప్పుడైతే మనకు ఒకటవుతుందో మనకు దేవుడు జవాబిస్తాడండి. దేవుని హృదయం మన హృదయం ఒకటైనప్పుడు మనం అడిగింది ఇస్తాడు, కోరింది ఇస్తాడు. మన ప్రార్థన వెంటనే తక్షణమే వింటాడు. అందుకని పూర్ణ హృదయంతోను పూర్ణాత్మతోను నీ దేవుడైన యెహోవాను ప్రేమించాలి. ప్రేమ ఎక్కడ లోపముందో ఆలోచించండి. దేవుని కంటే ఎక్కువ లోకాన్ని ప్రేమిస్తున్నావా? పాపాన్ని ప్రేమిస్తున్నావా? ఏదైనా వస్తువుని ప్రేమిస్తున్నావా? ఏమైనా లోకం, సినిమాలు, షికార్లు ప్రేమిస్తున్నావా? ఇంట్లో ఉన్న విలువైన సరుకుల మీద ఏమైనా మైండ్ మనసు ఉంటే తీసుకోండి. తీసి దేవుని ప్రేమించడం నేర్చుకోండి. అందుకే దేవుని కంటే ఎక్కువగా నీ పిల్లల్ని కానీ, నీ భర్తను కానీ, లేదా భార్యని కానీ ప్రేమించడం వద్దండి. ఎక్కువగా దేవుని ప్రేమించండి, ఆ తర్వాతే సెకండరీ. కాబట్టి ఉదయకాల సమయంలో పూర్ణాత్మతోను, తర్వాత పూర్ణ హృదయంతోనూ నీ పూర్ణ బలం దేవుణ్ణి ప్రేమించాలి. ఇది నేర్చుకుంటే ఒకటోది. రెండో మాట చూడండి, నేడు
నేడు నేను నీకు ఆజ్ఞాపించిన ఈ మాటలు నీ హృదయంలో ఉండవలెను.
ఈ మాటలు వింటున్నారా? ఈరోజు ఈ మాటలు నీకు ఆజ్ఞాపిస్తున్నాను అనమాట. ఇది ఆజ్ఞ, పాటించాలి, వినాలి. ఏదో ఒక పక్కన పెట్టేయకూడదు. ఎక్కడ ఉంచాలి? నీ హృదయంలో. నీ హృదయములు ఎప్పుడైతే ఉంటాయో అవి నీ బిడ్డలకి నేర్పగలవు. చాలా మంది హృదయాల్లో దేవుని వాక్యం ఉండట్లేదు. దానికి బదులు కోపం, ఆగ్రహం, నీకు లేనిపోనివన్నీ హృదయంలో ఉంచుకొని ఉంటారు. మరి అలాంటి ఉంటే దేవుడు ఉన్నట్ట, వాక్యం ఉన్నట్ట, ప్రభు ఉన్నట్ట? అసలు హృదయంలో దేవుడు ఉన్నాడా? అవి నీ హృదయంలో ఉండాలి. ఈ ఆజ్ఞలను, ఈ మాటలన్నీ నీ హృదయంలో ఉంటే అవి నీ బిడ్డలకి నేర్పగలవు, చెప్పగలవు, బోధించగలవు. ఏ తల్లి అయితే తన హృదయంలో ఈ ఆజ్ఞలు పెట్టుకుంటుందో, ఏ తండ్రి అయితే తన హృదయంలో ఈ మాటల్ని ఉంచుకుంటాడో, వారు జీవిస్తే ఆ బిడ్డలు కూడా ఇలా జీవించాలని చెప్పగలరు. ఈ రోజుల్లో తల్లి తండ్రులకి వారి పని ఎక్కువైపోయింది, వారి ఉద్యోగాలు ఎక్కువైపోయింది. ఎందుకంటే బైబిల్ చదవరు, ప్రార్థన చేయరు, కుటుంబంగా కలుసుకోరు. ఎవరికి నచ్చినట్టుగా వారు వెళ్ళిపోతుంటే పిల్లలు ఎవరి దారి వాళ్ళది, ఎవరి పద్ధతి వాళ్ళది, దేవుని భయం లేకుండా అయిపోయి తిరిగి లోకాన్ని ప్రేమించడానికి వెళ్ళిపోతున్నారు. ప్రియ తల్లి తండ్రి, ఈరోజు మాటలు విన్న నీ జీవితాన్ని ఖచ్చితంగా ఆజ్ఞని హృదయంలో పెట్టుకొని మూడవదిగా ఏమన్నారు చూడండి, నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింపచేసి నీ ఇంట కూర్చున్నప్పుడును, త్రోవలు నడిచినప్పుడును, పండుకున్నప్పుడును, లేచినప్పుడును వాటిని గురించి దేవునికి స్తోత్రం.
నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింపజేసి నీ ఇంట కూర్చుండునప్పుడును, త్రోవను నడిచినప్పుడును, పండుకొనున్నప్పుడును, లేచునప్పుడును వాటిని గూర్చి మాట్లాడవలెను.
అవి నీ హృదయంలో ఉంటే నువ్వు కూర్చున్నప్పుడు, లేచినప్పుడు, పడుకున్నప్పుడు, త్రోవలో నడిచినప్పుడు, ఏ టైంలో అయినా నీ బిడ్డలకు నీ హృదయంలో ఉన్న వాక్యమును నీ బిడ్డలకు బోధించాలి. నీ బిడ్డలతో మాట్లాడాలి, వాళ్ళకి నేర్పించాలి, బోధించాలి, ఇలా నడవాలని నువ్వు చెప్పాలి. ముందు నువ్వు నడుచుకో, నువ్వు జీవించు. తల్లిగా, ఒక తండ్రిగా నువ్వు సరిగా ఉంటే నీ బిడ్డలు బాగుంటాయి. ఎందుకంటే మొదటి టీచర్ తల్లి, తెలుసా? ఇది అర్థమవుతుందా మీకు? నేర్చుకోండి, అలా జీవించండి, ఆ మాటలు ఉంచండి, మీరు నేర్చుకుని మీ బిడ్డలకి నేర్పించండి. సామెతలో మాట అంటాడు 22వ అధ్యాయంలో, బాలుడట నడవవలసిన త్రోవలో వాళ్ళని నడిపించము, వారు పెద్దవారైనప్పుడు దాని నుంచి తొలగిపోడు. అది వాక్యం. ఈ వాక్యం మీకు వచ్చి ఉండాలి, మీకు తెలిసి ఉండాలి. మీరు ప్రార్థన చేయాలి, మీ బిడ్డలకు అది నేర్పాలి. దేవుని బిడ్డలారా, ఈ ఉదయం లేచారా?
2-3 అధ్యాయాలు బైబిల్ చదువుకున్నారా? ప్రార్థించారా? పిల్లలు బయట కాలేజీకి స్కూల్కి వెళ్తున్నప్పుడు ప్రార్థన చేసి పంపిస్తూ ఉన్నారు. ఫుడ్ కంటే, టిఫిన్ కంటే, అన్నిటికంటే ముందు బైబిల్ వాక్యం, ప్రార్థన ఇది ఉంటే నీ బిడ్డలకి చదువు వస్తుంది, జ్ఞానం వస్తుంది, దైవ భయం వస్తుంది. కాబట్టి విషయాలు గమనించి ఈ ఉదయకాలం చేసినటువంటి ఈ యొక్క వాగ్దానం, ఈ వాక్యమును నువ్వు నేర్చుకో, నువ్వు ప్రార్థించు, నీ బిడ్డలు కూడా నేర్పించి ముందుకు సాగినవన్నీ చెప్పు. అప్పుడు దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. నీవు నీ బిడ్డలు బాగుంటారు. అలాంటి కృప దేవుడు మీకు తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన మా ప్రభువా, ప్రేమల మా తండ్రి, వందనాలు. ఈ ఉదయకాలములు విత్తబడిన వాక్యమును నీరు కట్టి ఫలింపచేయమని ప్రార్థిస్తున్నాను. తండ్రి, మాటలు బిడ్డలు విని చదివి గ్రహించి దాని ప్రకారంగా జీవించే భాగ్యం దయచేయి. మీ నామానికి మహిమ తెచ్చుకోండి. ఎవరైతే అనారోగ్యం ఉన్నట్టే, బలహీనులుగా ఉంటే వాళ్ళు ముట్టండి, తాకండి, స్వస్థపరచండి. ఒకవేళ ప్రభా నిన్ను ప్రేమించే ప్రేమ లోపం ఉంటే ఈ వాక్యం బట్టి వాళ్ళు నిన్ను ప్రేమించే మనస్సు వారికి దయచేయండి. మీరు నడిపించి మహిమ పొందండి. యేసయ్య నామమున తండ్రి, ఆమేన్. Praise the Lord. God bless you.